ఇక వృశ్చిక రాశి వారి యొక్క వారఫలాల గురించి తెలుసుకుందాం. తొమ్మిది నవంబర్ రెండు వేల ఇరవై ఐదు ఆదివారం నుంచి పదిహేను నవంబర్ రెండు వేల ఇరవై ఐదు శనివారం వరకు వృశ్చిక రాశి వారి యొక్క గ్రహగతుల ఆధారంగా వారఫలాలు మనం చూసుకున్నట్లయితే, జన్మరాశిలో బుధకుజులు, అర్ధాష్టమ రాహు, పంచమ శనైశ్వరుడు, అష్టమంలో చంద్రుడు, భాగ్యస్థిత బృహస్పతి, దశమ కేతువు, ద్వాదశంలో రవిశుక్రుడు యొక్క సంచారం. వృశ్చిక రాశి వారికి జన్మరాశిలో బుధకుజుల సంచారం వల్ల ఆర్థికపరమైన ఖర్చులు పెరిగేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. మానసికంగా ప్రతి పనిలో కూడా శ్రమతో కూడుకున్న విజయాలు, అనవసర ప్రయాణాలు, అనవసర హామీలు, అనవసర ఖర్చులు పెరిగేటువంటి అవకాశం గోచరిస్తుంది. మరి అన్నీ అనవసరం అనుకుంటే ఏది అవసరము? అష్టమ చంద్రుడు జన్మరాశిలో కుజుని సంచారం వల్ల ఆర్థికంగా ఇచ్చేటటువంటి హామీల విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. అనవసర హామీలు ఇవ్వటం, ఆ హామీలు నిలబెట్టుకునేటువంటి ప్రయత్నంలో ముందుకు వెళ్ళేటువంటి వృశ్చిక రాశి వారికి సుదూర ప్రాంతాలకు ప్రయాణాలు, ఆరోగ్య విషయాల్లో కొంత అనిశ్చిత, రుణ సంబంధితమైన విషయాల్లో ఒత్తిడి భారం పెరుగుతుంది. కాబట్టి పంచమ శనేశ్వరుని యొక్క సంచారం, అర్ధాష్టమ రాహు ప్రభావం వల్ల గృహ నిర్మాణాలు, గృహ సంబంధితమైన కార్యాచరణ విషయంలో ప్రోత్సాహకరంగా ఉంది. నూతన కార్యాచరణకు శ్రీకారం చుడతారు. నూతన వ్యవహారాల్లో కూడా విజయాలు సాధించుకునే వారంగానే చెప్పుకోవచ్చు. కానీ ఈ వారం ప్రారంభం కన్నా వారాంతంలో ప్రతి పనిలో చక్కటి విజయాలు సాధించుకుంటారు వృశ్చిక రాశి వారు. విద్యార్థులకు ప్రోత్సాహకరంగా ఉంది. సినీ, రాజకీయ, కళారంగాల వారికి సానుకూల పరిస్థితులు గోచరించే వారంగా చెప్పుకోవచ్చు. గతం కన్నా మెరుగైన నిర్ణయాలు తీసుకుంటారు. వ్యవసాయదారులకు ప్రోత్సాహకరమైన వారంగా చెప్పుకోవచ్చు. చిన్న తరహా వ్యాపారస్తులకు ఖర్చు స్థానం పెరిగేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. కాబట్టి ఇన్వెస్ట్మెంట్స్, పెట్టుబడులు, రియల్ ఎస్టేట్, కన్స్ట్రక్షన్ రంగాల్లో ఉండేవారు కాస్త జాగ్రత్తలు పాటించండి. పార్ట్నర్షిప్ వ్యాపారాలు చేసేవారు మనకన్నా శక్తికి మించి ఇన్వెస్ట్మెంట్స్, లోన్స్ తీసుకుని పెట్టుకునేటువంటి వారికి ఇబ్బందుల్లో గురయ్యేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. కాబట్టి వివాహాది ప్రయత్నాలు లాభించేటువంటి వారంగానే చెప్పుకోవచ్చు. కుటుంబ వ్యక్తుల యొక్క సహాయ సహకారాలు కలుగుతాయి. గృహంలో శుభకార్యాలకు శ్రీకారం చుడతారు. కుటుంబ వ్యక్తుల యొక్క ఆరోగ్య విషయాల్లో కాస్త జాగ్రత్తలు పాటించడం వృశ్చిక రాశి వారికి చెప్పదగ్గ సూచన. జన్మరాశిలో కుజుడు, ద్వాదశ రవిశుక్రుల యొక్క సంచారం వల్ల ఇచ్చిన హామీలు నిలబెట్టుకునేటువంటి ప్రయత్నంలో అనవసరమైన ఖర్చులు కానీ ఫైనాన్షియల్గా నష్టాలు కలగకుండా శ్రద్ధ తీసుకోవటం వృశ్చిక రాశి వారికి చెప్పదగ్గ సూచన. ఇక వృశ్చిక రాశి వారు ఈ వారంలో చేయదగిన పరిహారాల గురించి మనం తెలుసుకుందాం. ఈ రాశి వారికి జన్మ కుజుడు, అర్ధాష్టమ రాహు యొక్క సంచారం. ప్రతిరోజు కూడా వృశ్చిక రాశి వారు గణపతి యొక్క ఆరాధన చేసుకోవటం సర్వకార్య సిద్ధిని కలిగించేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ప్రతిరోజు గణపతి యొక్క నామాన్ని విశేషంగా చక్కగా జపం చేయండి, అష్టోత్తరాన్ని చదువుకోండి. బుధవారం రోజు విశేషంగా గణపతి దర్శనాన్ని చేసుకోండి. వృశ్చిక రాశి వారు శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆరాధన శనివారం రోజు చేసుకోవటం అత్యంత శుభప్రదమైన ఫలితాలను ఇచ్చేటువంటి వారంగా వృశ్చిక రాశి వారికి చెప్పుకోవచ్చు. ప్రతి వ్యవహారంలో ఆర్థికంగా, ఆరోగ్యంగా, కుటుంబపరంగా ప్రోత్సాహకరమైన ఫలితాల్ని సాధించుకుంటారు వృశ్చిక రాశి వారు. కాబట్టి ఈ వారంలో వృశ్చిక రాశి వారు ఓం నమో వెంకటేశాయ అనేటువంటి మహామంత్రాన్ని జపం చేసుకోండి. అత్యంత శుభప్రదమైన ఫలితాలను కలిగేటువంటి వారంగా చెప్పుకోవచ్చు.